ఉద్యోగులకు, పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. రెండో పీఆర్సీకి తప్పని వెయిటింగ్. ఏ ఇద్దరు ఉద్యోగులు, ఉపాధ్యాయులు కలిసిన వాకింగ్ సమయంలో పెన్షనర్లు కలిసిన ప్రభుత్వం ఫిట్మెంట్ ఎంత ప్రకటిస్తుంది, మినిమం పెన్షన్ ఎంత నిర్ణయిస్తుంది, చైల్డ్ కేర్ లీవ్స్ 2 సంవత్సరాలకు పెంచుతుందా వంటి చర్చలే వినిపిస్తున్నాయి. మొదటి పీఆర్సీ గడువు జూలై 2023 నాటికే ముగిసింది. అక్టోబర్ 2023లో రెండో పీఆర్సీ అమలుకు కమిటీ నియామకమైన గత నెలలో వేతన సవరణ కమిటీ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల నుంచి స్వీకరించిన ప్రతిపాదనలను విశ్లేషించే పనిలో నిమగ్నమైంది. గత పీఆర్సీ కమిటీ ప్రతిపాదనలు స్వీకరించిన అనంతరం 33 నెలల సుదీర్ఘకాలం తర్వాత నివేదికను ప్రభుత్వానికి సమర్పించింది. ప్రస్తుత కమిటీ నివేదిక సమర్పించడానికి ఎంత సమయం తీసుకుంటుందో వేచి చూడాలి. ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు వేరువేరుగా ప్రతిపాదనలు పీఆర్సీ కమిటీ చైర్మన్ ఎన్ శివశంకర్కు సమర్పించాయి. అన్ని సంఘాలు ముఖ్యంగా ఫిట్మెంట్, డిఏలు, ఇంటి అద్దె allowance, master scales, automatic advance scheme, pension తదితర అంశాలపై ప్రతిపాదనలు సమర్పించారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం తమ పరిధిలో పనిచేస్తున్న ఉద్యోగులకు 5% మధ్యంతర భృతిని ప్రకటించిన విషయం అందరికీ తెలిసినదే. అయితే 30%కి తగ్గకుండా పీఆర్సీ ఫిట్మెంట్ వస్తుందని ఉద్యోగులు ఆశపడుతున్నారు. ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు సమర్పించినటువంటి ప్రతిపాదనలు పరిశీలిస్తే దాదాపు అన్ని సంఘాలు కూడా మెరుగైన ఫిట్మెంట్ సాధించే దిశగా అడుగులు వేస్తున్నట్లు ప్రతిపాదనలు అవగతం అవుతుంది. ఏ సంఘం కూడా 30%కి తగ్గకుండా ఫిట్మెంట్ను ప్రతిపాదించాయి. కొన్ని సంఘాలైతే ఏకంగా 60% ఫిట్మెంట్ను కూడా కోరాయి. తెలంగాణ మొదటి పీఆర్సీ కమిటీకి ప్రభుత్వం కేవలం 7% ఫిట్మెంట్ను సిఫారసు చేసింది. ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల నిరంతరం పోరాటం వల్ల 30%కి పెంచిన విషయాన్ని ఇక్కడ గుర్తు చేసుకోవాలి. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుత మార్కెట్ ధరలను అనుసరించి గత పీఆర్సీ కంటే మెరుగైన ఫిట్మెంట్ను ప్రకటించే బాధ్యత ప్రభుత్వానికి ఉందనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఇక ఫిట్మెంట్ను, డిఏను కలిపి మూల వేతనాలను స్థిరీకరించే క్రమంలో అన్ని సంఘాలు జూలై 2023 నాటి డిఏ 33.67%ని పరిగణలోకి తీసుకోవాలని సూచించాయి. తద్వారా మెరుగైన వేతన స్కేల్స్ ఫిక్స్ అవుతాయి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం 4 డిఏలు పెండింగ్లో పెట్టింది. ఇక పీఆర్సీ కమిటీ ఏ మేరకు ప్రభుత్వాన్ని ప్రతిపాదనలు సమర్పిస్తుందో వేచి చూడాలి. మరి హెచ్ఆర్ఏ కూడా పెంచాలంటూ ఉద్యోగులు కోరుతా ఉన్నారు. ఇక ఇంటి అద్దె అలవెన్స్ హెచ్ఆర్ఏ విషయానికి వస్తే గ్రామీణ ప్రాంతాల్లో 15%, మున్సిపాలిటీలో 20%, జిల్లా కేంద్రాల్లో 25%, జిహెచ్ఎంసీలో 35% ఉండాలని సూచించారు. అలాగే గ్రామీణ ప్రాంత ఉద్యోగులను ప్రోత్సహించేందుకు 25% రూరల్ ఏరియా అలవెన్స్ కూడా మంజూరు చేయాలని ప్రతిపాదించింది.
ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ విషయానికి వస్తే కొన్ని సంఘాలు 5 స్లాబులు, మరి కొన్ని సంఘాలు 6 స్లాబులు ఉండాలని సూచించాయి. ఉద్యోగుల కుటుంబ సభ్యుల దాన సంస్కార కార్యక్రమాలకు 15 రోజుల ప్రత్యేక సెలవును మంజూరు చేయాలని కోరాయి. పెన్షన్ విషయంలో కూడా డిమాండ్లు వినిపించాయి. పెన్షన్ విషయానికి వస్తే మినిమం పెన్షన్ 32,000కు పెంచాలని, వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకునే ముందు సర్వీస్ను 20 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాలకు తగ్గించాలని, మెడికల్ అలవెన్స్ను 2,500 రూపాయలకు పెంచాలని, గ్రాట్యుటీ సీలింగ్ని ఎత్తివేయాలని, అలాగే అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ను పొందే వయస్సును తగ్గించాలని ఉద్యోగ సంఘాలు ప్రతిపాదించాయి. సిపిఎస్ విధానం రద్దు అనేది అన్ని సంఘాలు మూకుమ్మడిగా ప్రతిపాదించినటువంటి విషయం అందరికీ తెలిసిందే. కమిటీ అన్ని సంఘాలతో ఒక సమావేశం నిర్వహించి చర్చించిన తదుపరి నివేదికను ప్రభుత్వానికి సమర్పిస్తే గతంలో జరిగినటువంటి పొరపాట్లు జరగకుండా ఉంటాయని సంఘాలు అభిప్రాయపడుతున్నాయి. ఎన్నికల కోడ్ ముగియగానే నూతనంగా కొలుదీరినటువంటి సర్కార్ ఆమోదయోగ్యమైనటువంటి ఫిట్మెంట్తో పీఆర్సీ త్వరలో ప్రకటించేసి ఆశగా ఎదురుచూస్తున్న ఉద్యోగ ఉపాధ్యాయుల పెన్షన్లు ఆశలు నెరవేరుతాయని ఆశిస్తున్నటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులు.